వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన 7 శనివార వ్రతం నియమాలు, విధాలు ఇప్పుడు మనం చూద్దాం. Welcome to my channel Medari Info. మగవారు 7 శనివారాలు వరుసగా వ్రతం చేయాలి. ఆడవారికి ఏదైనా ఆటంకం వస్తే ఆ వారం వదిలి తర్వాత వారంలో పూజలు చేసి మొత్తం 7 శనివారాలు వ్రతం పూర్తి చేయాలి. అన్ని వయసులోని వారు, అన్ని వర్ణాల వారు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అన్నిటికంటే భక్తి శ్రద్ధలు ముఖ్యంగా ఉండాలి. అప్పుడే ఏ వ్రతమైనా మంచి ఫలితాన్ని ప్రసాదిస్తుంది. ప్రతి శనివారం రాత్రి పూజ తర్వాత ఒక అతిథికి లేదా దంపతులకు భోజనం పెట్టాలి. ఆ అతిథిని లేదా దంపతులను కూడా రాత్రి దాకా ఉపవాసం ఉండాల్సిందిగా కోరాలి. సామాన్యంగా శనివారం రాత్రి పలహారం చేస్తారు కనుక ఆ పలహారాన్ని మధ్యాహ్నానికి మార్చుకొని రాత్రి పూజ కూడా అయ్యాక భోజనం చేయాలి. ఆడవారు గాని మగవారు గాని పూజకు ముందే వారి సాంప్రదాయం అనుసారం ముఖాన తిలకం తప్పకుండా పెట్టుకోవాలి. తిలకం లేని పూజ పితృదేవులకు చెందుతుంది. అంటువాళ్ళు ముట్టువాళ్ళు వ్రతం చేయకూడదు. ప్రసాదం కూడా పుచ్చుకోకూడదు. ఎవరైతే పూజ చేస్తారో వారు పగలంతా వృధాగా కాలక్షేపం చేయకుండా శని వెంకటేశ్వర స్తోత్రం కథలు చదువుకుంటూ కాలం గడపాలి. ఈ పూజ చేసే చోటు ఇంటిలో ఈశాన్య దిశగా ఉండాలి. ఒక పీట వేసి దాన్ని పసుపు కుంకుమలతో అలంకరించాలి. దాని మీద కండువా ఒకటి పరచాలి. కండువా మీద బియ్యం పొయ్యాలి. ఒక కొత్త రాగి చెంబు అంటే కలశం దాని మీద ఉంచి ఒలిచిన కొబ్బరికాయను కలశం మీద పెట్టాలి. ఒక రవికల గుడ్డను అంటే చిలకలాగా చుట్టి కాయ మీద పెట్టాలి. అది అప్పటికీ కలశం అనిపించుకుంటుంది. ఈ మొత్తాన్ని మండపం అంటారు. దీని మీద శ్రీ పద్మావతి వెంకటేశ్వరుల చిత్రపటాన్ని కలశం వెనుక పెట్టాలి. ఒక కుందీలో 3 ఒత్తులు, ఇంకో కుందీలో 4 ఒత్తులు వేసి మొత్తం 7 దీపాలు పూజ సమయంలో పెట్టాలి. వీలైన వారు ఈ 7 శనివారాల వ్రతం పూర్తయిన తర్వాత తిరుపతి యాత్ర చేసి రావడం మంచిది. లేదా సమీపంలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళిన స్వామిని దర్శించుకున్న మంచిదే. దీపారాధనకు నువ్వుల నూనె వాడటం మంచిది. శనికి ప్రీతి. వ్రతం చేసేటప్పుడు ఉపచారానికి లోపం రాకుండా చూసుకోవాలి. ధూపాలు దీపాలు అన్ని యథావిధిగా జరపాలి. పంచామృతాలు అంటే ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార ముందే సిద్ధంగా ఉంచుకోవాలి. ఆనాడు విష్ణు ప్రీతి కనుక తులసిమాలను ధరించాలి. ఎప్పుడు కొబ్బరికాయను పీచుతో ఉండంగా కొట్టాలి. పీచు తీసి నివేదన చెయ్యాలి. పూజ చేసేవారు పగటిపూట నిద్ర పనికిరాదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.